హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా 8వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. చెప్పండి రోషిణి గారు, మీకు స్పర్శ గురించి ఏం తెలుసు? మన దారులు వేరే, కానీ గమ్యం ఒక్కటే. మీరు ఆఫీసర్ మణికర్ణిక కోసం నన్ను కలవాలి అనుకున్నారు, నేను స్పర్శ కోసం మిమ్మల్ని కలవాలనుకున్నాను. చెప్పండి, అసలు మణికర్ణిక ఎవరు అని అడిగాడు. మీ భార్య అని అంది Roshini. What nonsense you are talking, నా వైఫ్ స్పర్శ, మణికర్ణిక కాదు అని అన్నాడు రామ్. కాదు, స్పర్శ కాదు, మీ వైఫ్ మణికర్ణిక. మీకు నిజం తెలియాలి అంటే మనం స్పర్శకు ఆపరేషన్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆయనకు దీనికి సంబంధం ఏముంది అని అడిగాడు రామ్. మణికర్ణిక బ్రదర్ ఆ డాక్టర్ కాబట్టి నాకు తెలిసిన దానికంటే మీకు తెలియాల్సిన విషయం చాలా ఉంది. మనం వెంటనే విజయవాడ బయలుదేరాలి, ఆయన అక్కడే ఉన్నారు అని అంది రోషిణి. అంటే స్పర్శ మణికర్ణిక ఒక్కరేనా అని అడిగాడు రామ్. కాదు, ఇద్దరూ వేరువేరే. మరి నా స్పర్శ ఏమైపోయింది అని అడిగాడు రామ్. తను చనిపోయారు అని చెప్పింది రోషిణి. మీరు అబద్ధం చెప్తున్నారు, నా స్పర్శ బ్రతికే ఉంది, మణికర్ణికకు ఏం అవసరం నా భార్యగా ఉండడానికి అని అడిగాడు రామ్. మణికర్ణిక వల్ల స్పర్శ చనిపోయారు కాబట్టి అని అంది రోషిణి. వాట్, అసలు ఏం చెప్తున్నారు మీరు అని అడిగాడు రామ్. నాకు కూడా కొంతవరకే తెలుసండి, మనం మేడంని కలిస్తే గాని ఏం జరిగిందో తెలియదు అని అంది రోషిణి. మీకు తెలిసిందే చెప్పండి. రామ్ గారు, మేము మొత్తం 4 మెంబర్స్ టీం అండి. ధర్మా కేసు డీల్ చేస్తున్నాం. మా హెడ్ మణికర్ణిక మేడం చాలా రిజర్వ్డ్ అండ్ డైనమిక్ ఆఫీసర్, ఎవరికీ భయపడదు. 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న టార్గెట్ని కూడా మిస్ అవ్వరామే. షూటింగ్లో గోల్డ్ మెడలిస్ట్, ఐపీఎస్లో టాప్ ర్యాంక్, చాలా చిన్న ఏజ్లోనే జాయిన్ అయిపోయారు. స్పర్శ పనిచేస్తున్న IT office director ధర్మ తమ్ముడు అని తెలిసి ఆ ఇన్ఫర్మేషన్ కోసం హైదరాబాద్ వచ్చాం మేము. నేను మేడం ఇద్దరమే వచ్చాం. మేము ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటే సెక్యూరిటీ మమ్మల్ని చూసి స్పర్శ మేడం, స్పర్శ మేడం అని పిలిచారు. మా మేడం షాక్ అయ్యి అతను దగ్గరికి రాగానే, మేడం ఈరోజు ఆఫీస్కి రాను అని అన్నారు, వచ్చారేంటి అని అన్నాడు. అది అని చెప్పేలోపే అతను, మేడం మీ యాక్సెస్ కార్డు మొన్న మర్చిపోయారు క్యాంటీన్లో అని చేతికిచ్చి వెళ్ళిపోతాడు. నేను షాక్ అయ్యాను. మా మేడం లాగానే స్పర్శ ఉంది. మా మేడంకి ఏమీ అర్థం కాలేదు. కానీ ధర్మ తమ్ముడిని పట్టుకోవడానికి స్పర్శ హెల్ప్ తీసుకోవాలనుకుని స్పర్శ డీటెయిల్స్ కలెక్ట్ చేయించాను. ఆ రోజు మీరు స్పర్శ కలిసి వెళ్ళి విశాఖపట్నంకి వచ్చారు కదా, ఆ రోజు మేము కూడా వచ్చాం. నేను వేరే కేసు పని మీద మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోయాను. మేడం ఈ కేసు కోసం ఇక్కడే ఉన్నారు. మేడంకి స్పర్శకి పరిచయం ఇవన్నీ నాకు తెలియదు. మేడం నాకు అన్నీ చెప్పరు అని అంది. మీరు స్పర్శపై చూపించే లవ్ మా మేడంని చాలా అట్రాక్ట్ చేసింది. నాతో అన్నారు ఒకసారి ఆమె, రోషిని స్పర్శ చాలా లక్కీ కదా, తన ప్లేస్లో నేనుంటే బాగుండు అని అన్నారు. ఇక రామ్ సైలెంట్ అయిపోతాడు.
రామ్ సార్, మీకు తెలియదు కానీ మిమ్మల్ని మేడం చాలా ఇష్టపడ్డారు అని అంది రోషిని. మీ మేడం ఇష్టం ఎవరికి కావాలి? నా స్పర్శకు ఏం జరిగింది? మీ మేడం వల్ల గాని నా స్పర్శ నాకు దూరం అయిపోయిందా అని అడిగాడు. సార్, ఇందులో మేడం తప్పేమీ లేదు, కాలం కలిసి రాలేదు అంతే అని అంది. మీరు ఢిల్లీకి వెళ్ళాలి అనే రోజు ఏం జరిగిందంటే, మిమ్మల్ని కలవడానికి వస్తున్న స్పర్శ మేడంని ఎవరో కిడ్నాప్ చేశారు. ఆ రోజు మిమ్మల్ని కలిసింది మా మేడం. మీకు స్పర్శను క్షేమంగా అప్పగించాలి అని అనుకున్నారు. కానీ ఏంటి, ఏం జరిగింది? నేను ధర్మ తమ్ముడిని పట్టుకునే పని మీద మా టీం కోసం వెళ్ళాను. మేడం ఇక్కడే ఉన్నారు. ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు కానీ మా టీం వాడిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు మాత్రం మేడంకి తగలాల్సిన బుల్లెట్ స్పర్శకి తగిలింది. మేడం వాడిని అక్కడే పట్టుకుని మాకిచ్చి మా సీక్రెట్ ప్లేస్లో ఉంచండి అని చెప్పి పంపించేశారు. తర్వాత 2 డేస్కి నాకు మెసేజ్ ఇచ్చారు, స్పర్శ చనిపోయారు అని. నన్ను కాంటాక్ట్ చేయకండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను అని చెప్పారు. మీ మ్యారేజ్ ముందే మేడం జాబ్కి రిజైన్ చేసేశారు. నాకు తెలిసింది కొంచెం, కానీ మేబీ మేడం వాళ్ళ అన్నయ్యకు తెలిసి ఉండొచ్చేమో. మనం వారిని కలుద్దాం సార్ అని అంది రోషిణి. ఇక సరేనని వాళ్ల కోసం రామ్ తెప్పించిన కారులో విజయవాడ బయలుదేరుతారు. రామ్, నిన్ను కలవాలి రామ్, నీకు నిజం చెప్పాలి, నేను ఏ తప్పు చేయలేదు రామ్, నిన్ను నిజంగా ప్రేమించాను, ఇక్కడి నుండి బయటపడాలి. ఎలా? వీళ్ళు నన్ను ఎయిర్పోర్ట్ నుండి తీసుకువచ్చిన డిస్టెన్స్ చూస్తే మేబీ 100 కిలోమీటర్ కంటే ఎక్కువగా ఉండదు. అంటే హైదరాబాద్కి చుట్టూ ఉన్న 100 కిలోమీటర్స్కి డిస్టెన్స్లో వారం వరకు నాకు స్పృహ రాలేదు. అంటే నాకు ఏదో డ్రగ్ ఇంజెక్షన్ ఇచ్చారన్నమాట. నా దగ్గర నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందుకే నన్ను జాగ్రత్తగా ఉంచారు. నేను మణికర్ణికగా తెలుసా లేక స్పర్శగా తెలుసా? ఇక్కడ వేరే ఏ ఆప్షనూ లేదు అని రూమ్ చుట్టూ చూసిన ఆమెకు ఒక వెంటిలేటర్ కనిపిస్తుంది. మంచంని దగ్గరికి జరిపి అందులో నుండి చూసింది. చుట్టూ అడవి, చెట్లు తప్ప ఏమీ కనిపించడం లేదు. ఇలా అనుకున్న వెంటనే ఎవరో చెట్లు కొట్టడం వినిపిస్తూ ఉంది. గట్టిగా ఎవరు ఎవరు ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి అని అడిగగానే ఒక 15 సంవత్సరాల పిల్లవాడు ఆ రూమ్ దగ్గరికి వచ్చి ఎవరు పిలుస్తున్నారు అని చూశాడు. బాబు ప్లీజ్ ఇక్కడ పైన అని చెప్పి ఆ పిల్లోడు అక్క ఎవరు నువ్వు అని అడిగాడు. బాబు నా గురించి తర్వాతరా, నన్ను కాపాడు అని అంది. ఆ పిల్లవాడు ఆ రూమ్కి ముందు నుండి వెళ్ళాలి అని అనుకునేలోపే ఏదో జీప్ శబ్దం వినిపించడం, ఆ పిల్లవాడు ఎవరో వచ్చారక్క కొంచెం ఆగు అని ఆమెకు చెప్తాడు. ఆమె కూడా మంచం దిగి పక్కకు వెళ్ళి నిలబడి ఉంటుంది. ఇంతలో ఒక ముసుగులో ఉన్న మనిషి వచ్చి, ఇదిగో నీ భోజనం తిను, మా బాస్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్ళాలి, తొందరగా కాని అని చెప్పి రూమ్ బయటకు వెళ్ళిపోతాడు.
స్పర్శకు ఏం చేయాలో తెలియక ఆ రూంలో ఉన్న బొగ్గులాంటి రాయితో భోజనం ప్లేటు మీద ఒక ఫోన్ నెంబర్ రాసి బయట ఉన్న పిల్లవాడికి విసిరి, బాబు ప్లీజ్ ఈ నంబర్కి ఫోన్ చేయరా, నా పేరు స్పర్శ అని చెప్పు, ఇక్కడ ఉన్నానే అని చెప్పరా అని చెప్తుంది. ఇక ఆ పిల్లాడు కూడా అలాగేనని ఆ పేపర్ని తీసుకుని వెళ్ళి రామ్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు. విజయవాడకు వెళ్ళిన రామ్ ఏం చెయ్యాలో తెలియక హర్షకు కాల్ చేసి లోకల్లో రామ్కి తెలిసిన ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి తనని తీసుకుని ఆ ప్లేస్కి వెళ్ళి స్పర్శను సేవ్ చేయండి అని చెప్తాడు. రోషిణి కూడా వాళ్ళ టీంకి ఇన్ఫార్మ్ చేస్తుంది. ఇక విజయవాడలో స్పర్శకి ఆపరేషన్ చేసిన డాక్టర్ని కలవడానికి ఎదురు చూస్తూ రామ్కి స్పర్శతో గడిపిన క్షణాలు గుర్తుకు వచ్చి బాధగా అనిపిస్తుంది. జాబ్లో జాయిన్ అయి ఫస్ట్ కేసు కంప్లీట్ చేశాక రామ్ సండే స్పర్శతో స్పెండ్ చేయాలి అనుకుని ఆ రోజు మొత్తం స్పర్శతో గడుపుతాడు. భోజనం చేశాక సోఫాల మీద పడుకున్న రామ్ స్పర్శను తన ఎదపై పడుకోబెట్టుకుని, స్పర్శ నీకు టైం ఇవ్వలేకపోతున్నాను కదరా పాపం అని అన్నాడు. రామ్, అలా ఏం లేదు, మీ జాబ్ అలాంటిది నాకు తెలుసులే, నేను ఎప్పటికీ మీ జాబుకి అడ్డురాను అని రామ్, నేను మీకు ఒక విషయం చెప్పాలి అని అంది. చెప్పు బేబీ అని అన్నాడు. రామ్, ఒకవేళ నేను మీ దగ్గర ఏదైనా దాచిపెట్టి మీకు నేను చెప్పకుండా ఆ విషయం మీకు తెలిస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు రామ్ అని అడిగింది. అంటే బేబీ కోపం వస్తుంది, బట్ ఆ కోపం నిన్ను చూస్తే తగ్గిపోతుందిలే. నాకు చెప్పాలి అని నువ్వు అనుకోలేదు అంటే అది నా మీద ప్రేమన్నా కావాలి, భయమన్నా కావాలి. నా దగ్గర నువ్వు భయపడవు అంటే నువ్వు నా దగ్గర దాచిపెట్టిన విషయం తెలిస్తే నా ప్రేమ నీకు దూరం అవుతుంది అని దాచావని అనుకుంటా, సరేనా? కానీ ఆ విషయం ఏంటి బేబీ చెప్పు అని అన్నాడు రామ్. నేను ట్రైనింగ్ నుండి వచ్చినప్పటి నుండి చూస్తున్నా నువ్వు మారావురా చాలా. చిన్నదానికి కూడా భయపడేదానివి, బట్ ఇప్పుడు చాలా బ్రేవ్గా ఉన్నావు, ఏదో దాస్తున్నావు, చెప్పు ఏంటి అని అన్నాడు. ఏం లేదు రామ్, నాకు కొంచెం టైం ఇవ్వు చెప్తాను. బ్రేవ్ అంటావా, చావు దగ్గరికి వెళ్ళి వచ్చాను కదా, సో భయం పోయింది అని రామ్ నుదుటిని ముద్దు పెడుతుంది. హే, ఆ సంగతి నేను నిన్ను అడగను, నీకు చెప్పాలి అనిపించినప్పుడు చెప్పు, నేను ఏం సీరియస్గా తీసుకోను, ఓకేనా? ఇప్పుడు మన సంగతి చూద్దాంరా అని తన కౌగిలిలో స్పర్శను బంధించి ముద్దులతో ముంచేస్తాడు. ఇక రామ్ అని రోషిణి పిలుపుతో ఈ లోకంలోకి వస్తాడు. రామ్ రండి, డాక్టర్ గారు వచ్చారు, కలుద్దామని అంది రోషిణి. సరే పద, నేను కొంచెం ఫ్రెష్ అయి వస్తా అని కళ్ళు తుడుచుకోవడం రోషిణిని కలిచివేస్తూ ఉంది. మేడం మీరు చాలా లక్కీ, ఒకవేళ మిమ్మల్ని రామ్ యాక్సెప్ట్ చేస్తే మిమ్మల్ని రామ్ గారు మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకోవాలి మేడం. గాడ్ ప్లీజ్ వాళ్ళని కలుపు అని వేడుకుంది.
హే రామ్, నువ్వా? ఎలా ఉన్నావు? నీ వైఫ్ స్పర్శ ఎలా ఉంది అని అడిగారు. హలో డాక్టర్, బాగున్నాను. నా వైఫ్ ఎవరో కానీ ప్రస్తుతానికి డేంజర్లో ఉంది. వాట్? ఏమైంది? ఏమైంది రామ్, చెప్పు. మీరెందుకు డాక్టర్ అంత ఫీల్ అవుతున్నారు? తను ఏదో మీ రిలేషన్ అయినట్టు అని అన్నాడు రామ్. అది తను నాకు తెలుసు కదా, అందుకే. చెప్పు ఏం జరిగింది అని అడిగాడు డాక్టర్. ఏం జరిగింది నాకు తెలియాలి అంటే మీరు చెప్పాలి అసలు స్పర్శకు ఏం జరిగింది అని. హాయ్ అన్నయ్య అని రోషిని లోపలికి వస్తుంది అప్పుడే. హాయ్ డియర్ అని రోషిని నువ్వు బయట వెయిట్ చేయి అని చెప్పగానే రామ్ని తీసుకుని వచ్చింది నేనే అన్నయ్య అని చెప్తుంది రోషిని. ఓ అలాగా, సరే ఇప్పుడు మనీ గురించి చెప్పే టైం వచ్చిందన్నమాట అని డాక్టర్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. రామ్, మనీకి స్పర్శ ఎలా తెలుసో ఏమో నాకు తెలియదు, బట్ బుల్లెట్ తగిలిందని తనకు నా దగ్గరకు తీసుకుని వచ్చింది. స్పర్శకు బ్లడ్ చాలా పోవడంతో నేను తనని కాపాడలేకపోయాను. చివరి నిమిషంలో మనీతో స్పర్శ, మేడం ప్లీజ్, నేను లేకపోతే నా రామ్ బ్రతకడు, మీరు నాలాగా ఉండడం నాకు దేవుడిచ్చిన వరం, నాకు ఒక మాట ఇవ్వండి, రామ్ దగ్గర స్పర్శలాగా మీరు ఉండాలి జీవితాంతం అని, రామ్కి నేను లేను అనే విషయం తెలియకూడదు, నాకు మాట ఇవ్వండి అని మనీ దగ్గర మాట తీసుకుంది. కానీ స్పర్శని కాపాడే టైంలో మనీకి కూడా తలకు బుల్లెట్ తగిలింది. హర్ష దగ్గర ఈ విషయం చెప్పాలి అని వెళ్ళి తను అక్కడ పడిపోతుంది. మళ్ళీ నా దగ్గరికే ట్రీట్మెంట్ కోసం తీసుకుని వచ్చిన హర్ష తనకు ఆపరేషన్ చేశాక నువ్వు తనని కలిసి బయటికి వెళ్ళాక విషయం తెలుసుకుని స్పర్శలా తనని నీతో ఉండాలని బ్రతిమిలాడాడు హర్ష. ఇక స్పర్శ డెడ్ బాడీ కలెక్ట్ చేసుకుని అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేశాడు. స్పర్శ డైరీలు తీసుకుని వచ్చి మనీకి మీ రిలేషన్షిప్ గురించి చెప్పాడు. మనీ డైరీ చదివి స్పర్శ నీతో ఎలా ఉండేది అలాగే ఉండాలనుకుని తన ప్రాణం లాంటి జాబ్ని నీకోసం వదిలేసింది. మాతో మాట్లాడితే మళ్ళీ నీకు ఎక్కడ నిజం తెలుస్తుంది అని మాతో కాంటాక్ట్స్ పెంచుకుంది. She really loves you Ram. Sparsha ప్రేమను మనీ రూపంలో నీకు దగ్గర చేయాలి అని అనుకుంది, కానీ నీకు నిజం చెప్పలేక తనలో తానే చాలా బాధపడింది రామ్ అని అన్నాడు డాక్టర్. ఇక రామ్ ఆ విషయం తెలిసి ఏడుస్తూ ఉంటాడు. Please control yourself Ram, Mani చాలా బ్రేవ్ గర్ల్, తను నిన్ను తప్పకుండా కలుస్తుంది అని అన్నాడు. రామ్, నీకు ఇంకొక విషయం చెప్పాలి. చెప్పండి డాక్టర్. మనీ ప్రెగ్నెంట్ ఇప్పుడు. వాట్? అవును, నాకు ఏదో తేడాగా ఉంది అని నాకు కాల్ చేసి సిమ్టమ్స్ చెప్పింది. నేను ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోమని చెప్పాను. తనే నాకు మళ్ళీ కాల్ చేసి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని కూడా చెప్పింది అని చెప్పడంతో రామ్ చాలా సంతోషంగా ఉంటాడు.
నువ్వు స్పర్శవి కానీ మనీవి కానీ నా ప్రేమ నువ్వు, నిన్ను నా బిడ్డని కాపాడుకుంటారా అని అనుకుంటాడు రామ్. ఇక రామ్కి కాల్ చేసిన నంబర్ని తీసుకుని హర్ష ఇన్స్పెక్టర్ బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళి వాళ్ళను కాల్ చేసిన అబ్బాయిని కలిసి స్పర్శ ఉన్న ప్లేస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఎవరూ లేరు. ఆ అబ్బాయి జరిగిందంతా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏమైనా ఆధారాలు దొరుకుతాయా అని అక్కడ అంతా వెతికారు. గోడ మీద రామ్ I love you అని రాసి ఉంది. హర్ష అది చదివి చాలా బాధపడతాడు. ఇక రామ్కి కాల్ చేసి ఇన్స్పెక్టర్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. రామ్ నేను కూడా వస్తున్నాను అని చెప్పి హైదరాబాద్ బయలుదేరుతాడు. హైదరాబాదులో ఫ్లైట్ దిగి స్పర్శని పెట్టిన ప్లేస్కి వెళ్తాడు. ఇక రోషిని, రామ్ గారు మేడం ఖచ్చితంగా ఏదో ఒక క్లూ ఇస్తారు మనకు, మనం అది గమనించట్లేదు అని అంటుంది. లవ్ you అని రాసిన దగ్గర కింద నల్లగా ఏదో కనిపించింది రామ్కి. ఒక పేపర్ మీద రాసిన కోడది. రామ్, రోషిని ఈ కోడ్ ఏంటో అర్థం కావడం లేదు అని అన్నాడు. నేను చూస్తా సార్. సార్ ఇక్కడ బయట ఏదో ఇంజిన్ ఆయిల్ లా ఉంది సార్, ఇది చూడండి దారి పొడుగునా ఉంది. మేబీ మేడం మనకు హింటిచ్చారనుకుంటా. అవును రోషిని, నువ్వు చెప్పింది కరెక్ట్ కావచ్చు, కాకపోవచ్చు కూడా. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, మనల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం కావచ్చు. హర్ష, నువ్వు రోషిని ఈ ఆయిల్ మార్క్ ఎక్కడి వరకు వెళ్తుందో చూడండి. ఈ కోడ్ ఏంటో నేను చూడాలి, టైం లేదు అని అంటాడు. సార్ నేను మీతో వస్తాను. హర్ష, మా టీం మెంబర్స్ రమేష్ వెళ్తారు, నేను ఈ కోడ్ ఏంటో చూస్తాను అని అంది రోషిని. ఇది CBCID locker password sir, ఆగండి అని వాళ్ళ టీం వాళ్ళకి చెప్పి ఆ లాకర్లో ఉన్న ఫైల్, డైరీ వస్తువులన్నీ తెప్పిస్తుంది. సార్ ఇదిగోండి మేడం లాకర్లో ఉన్న వస్తువులు అని ఇస్తుంది రోషిని. సార్ మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి సార్, నేను రేపు మార్నింగ్ కలుస్తాను. రామ్ మనీ డైరీలు తీసుకుని 2005 డైరీ ఓపెన్ చేసి అందులో ఉన్న తన ఇంటర్మీడియట్లో ఊటీలో తీసుకున్న ఫోటో చూసి షాక్ అవుతాడు. డైరీ చదువుతూ, నీకోసమే నేను ఈ డైరీ రాయటం అలవాటు చేసుకున్నా. ఎందుకు అంటే నీ మీద భావాలు నేను ఎవ్వరికీ చెప్పలేను. నిన్ను చూడగానే నేను నన్ను మర్చిపోయాను. ఈరోజు నువ్వు క్రికెట్లో గెలిచి ప్రైజ్ తీసుకుని మాట్లాడిన ప్రతి మాట నాలో నిన్ను నింపేసింది. ఇంటర్మీడియట్లో ప్రేమ అట్రాక్షన్ అవుతుంది అని అంటారు. చూద్దాం నీ మీద ప్రేమ అట్రాక్షనా లేక నువ్వే నా జీవిత గమ్యమా అని రాసి ఉంది. ఇక 2006 డైరీ. రామ్ వివేకానంద కాలేజీ విజయవాడలో జాయిన్ అయిన తరువాత ఫ్రెషర్స్ పార్టీ రోజు తీసుకున్న ఫోటో అది. ఆ ఫోటో దగ్గర నీ మీద ప్రేమ పెరుగుతుంది రామ్, నీకు నీ జీవిత ఆశయం ముఖ్యమని చెప్పావు ఆ రోజు, అందుకే నీ అంబిషన్ రీచ్ అయ్యే వరకు నీకు నా ప్రేమ చెప్పను, I love you అని రాసి ఉంది. ఇక 2008 డైరీ అది. డిగ్రీ కాన్వికేషన్ రోజు తీసిన ఫోటో. రామ్ నీకు దగ్గరయ్యే టైం దగ్గరలో ఉంది రామ్, నీలా నేను కూడా సర్వీస్ చేయాలి అని అనుకుంటున్నా రామ్, ఏమంటావ్ అని రాసి ఉంది. అది May 5th.
రామ్, మా రిలేషన్ పెళ్లికి వచ్చావు, నేను నిన్ను చూస్తే చాలు అని అనుకున్నా, కానీ నీతో కలిసి డ్యాన్స్ చేస్తాను అని అనుకోలేదు. రామ్, నీ చేయి తాకగానే నాకు ఏం తెలియలేదు రామ్ అని రాసి ఉంది. డ్యాన్సా అని ఫాస్టులోకి వెళ్ళిపోతాడు రామ్ కూడా. ఆ రోజు వాళ్ళమ్మ వాళ్ళ బంధువుల పెళ్లి కోసం వెళ్ళిన రామ్ ఇక్కడ సంగీత్లో జరిగిన ఒక ఈవెంట్లో యాంకర్ ఆ అబ్బాయిలు అమ్మాయిలు మాస్క్ పెట్టుకోండి, మేము మీ పేర్లు చిట్టీలు వేసి మీ పార్ట్నర్స్ని సెలెక్ట్ చేస్తాం, మీరు వాళ్ళతో మేము ప్లే చేసిన సాంగ్స్కి డ్యాన్స్ చేయాలి, ఓకేనా అని అన్నారు. ఇక రామ్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడు. బట్ వాళ్ళ రిలేటివ్స్ ఫోర్స్ చేయడం వల్ల ఒప్పుకుంటాడు. రామ్ పార్టిసిపేట్ అవుతున్నాడని తెలిసి మనీ కూడా పార్టిసిపేట్ చేస్తుంది. యాంకర్ రామ్ అండ్ మనీ అని పిలుస్తారు. రామ్ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి చేయందిస్తుంది. రామ్ మనసులో విజయవాడలో అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోతున్నారు అనుకుంటూ అక్కడ ప్లే చేసిన ఆ పాటకు ఆ అమ్మాయితో డ్యాన్స్ చేస్తాడు. రామ్ కూడా డ్యాన్స్ చేస్తున్నంతసేపు ఆ అమ్మాయి కళ్ళల్లోకి చూసి పాట అయిపోగానే ఆ అమ్మాయి కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. కానీ మళ్ళీ ఏంటి రామ్, నీ గోలేంటి, నువ్వు చేస్తున్నదేంటి, ఇలాంటి క్రష్లను పట్టించుకోకుండా ఉండాలి అనుకుని లైట్ తీసుకుంటాడు రామ్. ఆ ఇన్సిడెంట్ గుర్తుకు వచ్చి రామ్కి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఇక 2013 డైరీ అది. రామ్, నేను ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాను రామ్, నీ వల్లే ఇదంతా, నిన్ను చేరుకోవాలి త్వరగా అని రాసి ఉంది. తర్వాత డైరీ దొరకనే లేదు. షీల్డ్ కవర్లో రామ్కి కొన్ని వస్తువులు దొరికాయి. అవి అన్నీ ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. అవన్నీ జత చేస్తే కానీ ఆ వస్తువు ఏంటో తెలియదు. అండ్ ధర్మ అండ్ వాడి బ్రదర్ కేశవ్కి సంబంధించిన ఫైల్ అది. ఫైల్ ఓపెన్ చేసిన రామ్ మణి ధర్మ గురించి గేదర్ చేసిన ఇన్ఫర్మేషన్ చూసి షాక్ అయిపోతాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ స్పర్శ గురించి ఆలోచిస్తూ అలాగే టేబుల్ మీద పడుకున్న రామ్కి రోషిని డోర్ కొట్టడంతో మెలకువ వస్తుంది. డోర్ తీసి, చెప్పు రోషిని, ఏమైనా క్లూ దొరికిందా అని అడిగాడు. లేదు సార్, నిన్న హర్ష వాళ్ళు వెళ్ళిన రూట్లో కూడా క్లూ దొరకలేదు. నాకు తెలుసు రోషిని అని అన్నాడు. సార్, మేడం గురించి ఆలోచిస్తున్నారా అని అడిగింది రోషిని. లేదు, స్పర్శ గురించి అని అన్నాడు. రోషిని మనసులో, వీడు ఏం బండరాయిరా, మేడం పాపం అంతలా ప్రేమిస్తే వీడు మాత్రం చనిపోయిన స్పర్శ గురించి ఆలోచిస్తున్నాడు అని అనుకుంటుంది కోపంగా. పాపం మనీ మేడం అని. రోషిని ఇలా రా అని అన్నాడు. చెప్పండి సార్. ఈ ఫైల్ చూడు. ఆ ఫైల్ చూసి రోషిని షాక్ అయిపోతుంది. అర్థమైందా సార్ అంటే? పద, నేను బండరాయిని కాదులే అని అన్నాడు రామ్. సార్ మీకెలా తెలిసింది, నేను నా మనసులోనే కదా అనుకున్నా అని అంది రోషిని. సర్లే పద, హర్షని పిలువు, మాట్లాడాలి అని అన్నాడు రామ్. మాట్లాడడం ఎందుకు సార్, క్లియర్గా తెలుస్తుంది కదా. లేదు పిలువు అని అన్నాడు. సరే సార్ అనేది రోషిని కూడా. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.